సో ఇప్పుడే మనకి పిఎం కిసాన్కి సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు అయితే విడుదల చేయబోతుంది. దేశవ్యాప్తంగా రైతాంగానికి pm kisan రైతులు కోసం ఈ పథకం ద్వారా దాదాపు ఇప్పటివరకు 15 విడతల్లో భాగంగా నిధులు అయితే విడుదల చేస్తూ వస్తూ వచ్చారు. ఇప్పుడు 16వ విడతకు సంబంధించి ఈసారి బాగా ఆలస్యం అయితే అయిందనమాట. సో ఈసారి మాత్రం pm kisan డబ్బుల కోసం చూస్తున్న రైతులకు కళ్ళు కాయలు కాసే పరిస్థితి అయితే వచ్చేసింది. ఎందుకంటే ఎప్పుడు జనవరి ఎండింగ్లో వేసేవారు, అలాంటిది ఫిబ్రవరి లాస్ట్కి అయితే వచ్చేస్తున్నా కూడా ఇంకా దీనికి సంబంధించి డబ్బులు అయితే రాలేదు. అయితే ఈ నేపథ్యంలో రైతులందరి కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మొత్తం అంతా కూడా మొత్తంగా రైతులందరికీ కూడా మనకి ఫిబ్రవరి ఎండింగ్ లోపు, ఫిబ్రవరి మంత్ ఎండింగ్ లోపు దీనికి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలకైతే జమ అవుతాయని చెప్పేసి ఈ విధంగా చెప్పడంతో రైతాంగం అయితే ఊపిరైతే పీల్చుకుంది. సో మొత్తం మీద 16 విడతకు సంబంధించిన నిధులు అయితే రాబోతున్నాయి. అది కూడా ఫిబ్రవరి నెలలోనే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.